Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే టమాటా మునక్కాయ కర్రీ చూపిస్తానండి. నేను ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను, ఒక 3 మునక్కాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఒక కడాయి తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేసిన, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని మరీ సన్నగా కాకుండా ఒక మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకున్నా. అయితే ఫ్రై అయ్యాక కొంచెం లైట్గా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసిన, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మాత్రం నేను దంచి పెట్టుకుంటాను. పసుపు ఉప్పు వేసి దంచి పెట్టుకుంటా ముందే, అప్పటిదప్పుడు అంటే దంచుకోలేను, అందుకే దంచి పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయాక మునక్కాయలు కట్ చేసి వేసి కలపాలి. కొంచెం కలిపి ఒక 2 మినిట్స్ ఆగి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయినాక మళ్ళీ కలిపి అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. మునక్కాయ వాటర్ వేయకుండా ఉడకదు కదండి, కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి కలిపి మూత పెట్టాలి దాన్ని. అది కొంచెం ఒక 80% ఉడికే వరకు ఉడికించాలి. ఒక 70% 80% ఉడికాక టమాటా వేసుకోవాలి. అలా ఉడుకుతుంది, మధ్యలో కలపాలి ఒకసారి. కలిపి ఒకవేళ వాటర్ అయిపోతే కొన్ని వేసుకోండి. మునక్కాయ అయితే అంత తొందరగా ఉడకదు కదా, ఓన్లీ టమాటాతోనే ఉడకదు, అది టమాటా వాటర్తోనే ఉడకదు. ఇప్పుడు చూడండి మునక్కాయ ఉడికింది, వాటర్ కూడా అయిపోయాయి చూడండి. నేను మళ్ళీ వాటర్ వేయలేదు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయింది. ఒక హాఫ్ కేజీ టమాటాతో చేసిన నేను. హాఫ్ కేజీ టమాటా ముక్కలుగా కట్ చేసి సన్న ముక్కలుగా కట్ చేసి వేసిన, కలిపి మూత పెట్టాలి దీన్ని. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగాక మూత తీసి చూడాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి కలిపి. నేను ఇప్పుడు టమాటా వేసాకైతే వాటర్ వేయలేదు, ఓన్లీ మూత పెట్టాను. ఇప్పుడు ఒక 2 స్పూన్ సాల్ట్ పట్టిందండి నాకు. హాఫ్ కేజీ టమాటా కదా, టమాటా పుల్లగా ఉంటుంది కొంచెం, అందుకు సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. సాల్ట్ వేసి కలిపి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన, పసుపు వేసి కలపాలి. కలిపి మూత పెట్టాలి. అట్లయితే టమాటా తొందరగా ఉడుకుతుంది, టమాటా సాల్ట్ వేసినాం కదా. ఇప్పుడు చూస్తే మళ్ళీ చూడాలి ఒకసారి, చూసి టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు ఇందులో కావాల్సిన స్పైసెస్ వేసుకోవాలి. టమాటా చూడండి, ఉప్పు వేసినాక తొందరగా ఉడికిపోయింది. మంచిగా కలపాలి. కలిపి మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం పట్టింది నాకు. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలిపి మూత పెట్టాలండి ఒక 2 మినిట్స్.
2 మినిట్స్ మూత పెడితే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు కొబ్బరి పౌడర్ వేస్తున్నా. కొబ్బరి పౌడర్ అనేది మీ ఆప్షనల్ అండి. కొంచెం పులుపు తక్కువ తినాలి అనుకునే వాళ్ళు మాత్రం కొబ్బరి పౌడర్ వేసుకోండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Bye.